హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బృందావన హెల్పింగ్ హ్యాండ్స్ వారి ఆధ్వర్యంలో నర్సరావుపేటలోని లింగంగుంట జెడ్పీహెచ్ హై స్కూల్లో మొక్కల పంపిణీ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్.
అందించడానికి ఆ అమ్మాయి ఇచ్చినటువంటి చిన్న సలహా పనిచేసింది. చూడండి, మనం గొప్ప పనులు చేయాలంటే ఎంతో పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద కొండలు పిండి చేయడం, బండలు ఎత్తాల్సిన అవసరం లేదు. నేను ఆ క్లాసులో పిల్లలకి ఇలా మొక్కలు మొక్కలు పెంచాలమ్మా, మీ తల్లి పేరు మీద ఒక మొక్క పెంచండి, మీ అందరికీ గ్రీన్ పాస్పోర్ట్లు ఇస్తాము, ఆ మొక్క ఎదుగుదలని దానిలో మనం నమోదు చేయాల్సి ఉంటుంది. ఆ మొక్కని మీ తల్లిగా భావించి మీ అమ్మని ఎంత జాగ్రత్తగా చూసుకుంటారో ఆ మొక్కను అంతే జాగ్రత్తగా చూసుకోవాలి. మీరందరూ మీ దగ్గర ఉన్నటువంటి ఇంటికాడ ఉన్నటువంటి విత్తనాలు సేకరించుకొని రండి, వాటిని మనం ఇక్కడ నాటి మొక్కలు పెంచి ఆ మొక్కలను మీ గ్రామంలో మీ ఇళ్ళ దగ్గర నాటుకోవచ్చని నేను చెప్పిన సందర్భంలో ఆ రీతిగా అనే అమ్మాయి స్పందించి, సార్ మన క్లాస్ పిల్లలందరికీ నేను మొక్కలు తీసుకొస్తానండి, మా అంకుల్ ఇప్పిస్తా అన్నారు, నేను అడిగానని చెప్పింది. ఇదిగో ఆయన ఈ అంకుల్. సరే, ఆయన ఆయన అడగగానే మనకి మొక్కలు తీసుకొస్తామని చెప్పింది. సరే, అంతటితో ఆగలేదండి. వారు మన పాఠశాలకు వచ్చారు. సార్, నేను మీ క్లాస్ పిల్లలకే కాదండి, మీ పాఠశాల పిల్లలందరికీ కూడా మొక్కలు సప్లై చేస్తానండి, వాళ్ళు పెంచుకుంటే చాలు అని చెప్పేసి ఆయన సహృదయంతో దాదాపు పన్నెండు వందల మొక్కలు మన ప్రాంగణంలో మన కిచెన్ గార్డెన్ లో పెంచారు. చూడండి, ఒక చిన్న సూచన, ఒక చిన్న సలహా ఒక గొప్ప కార్యానికి దారితీస్తుంది. వినాలి చెప్పేది. అంటే మనం ఏమనుకుంటామంటే మనం చేసేది చిన్న పనే కదా, ఆ ఈ చిన్న పని చేయకపోతే ఏమైందిలే అనుకుంటాం. కానీ ప్రతి చిన్న పని కూడా ఒక పెద్ద కార్యానికి దారితీస్తుంది, ఒక పెద్ద ఉద్యమానికి కూడా దారితీస్తుంది. ఒక చిన్న పని చేసే మంచి పని ఎంత చిన్నదైనా సరే అది చాలా గొప్పది. ఒక్కొక్క ఒక్కొక్క ఇటుక రాయిని పేర్చుకుంటా వస్తేనే పెద్ద భవంతి తయారవుతుంది. ఒక ఇటుక రాయే కదని పక్కన పడేస్తే భవంతి తయారవదు. అందమైన భవంతి ఏర్పడాలంటే ఒక్కో ఇటుక రాయి పేర్చాలి. అలాగే ఒక చిన్న సలహా ఒక్కొక్కసారి చాలా పెద్ద కార్యాన్ని, గొప్ప కార్యాన్ని సాధిస్తుంది. సో మంచి పని ఎంత చిన్నదైనా సరే ధైర్యంగా చేయండి. మంచి మాట ఎవరికైనా సరే ధైర్యంగా చెప్పండి. ఆ మాట వారిలో ఎంతో మార్పును తీసుకొస్తుంది తీసుకొస్తుంది అనటానికి ఇది ఒక ఉదాహరణ. మొక్కలు పెంచుదాము అన్న మాట నుండి పన్నెండు వందల మొక్కలు మన పాఠశాలకు చేరాయి. ఇంతవరకు బాగానే ఉంది. ఆ మొక్కల్ని సక్రమంగా పెంచి వాటిని పోషించి, ఇదిగో ఈ మొక్క నేను పెంచాను, నా వల్ల ఈ వృక్షం అయిపోయింది అని చెప్పుకునేలాగా మీరందరూ కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. సో ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలకు స్వాగతం తెలియజేస్తూ మేడం గారికి అందిస్తాను.
అనేది ఎక్కువగా పెరిగిపోతూ వాతావరణ సమతుల్యానికి అసమతుల్యత ఏర్పడడానికి ముఖ్యమైన కారణం మొక్కలు నరికివేయడం. ఉన్న మొక్కలను కూడా నరికివేసి భవంతులు కట్టుకోవడం, ఫ్యాక్టరీలు నిర్మించుకోవడం, వీటి వల్ల మొక్కలు అనేవి అంతరించిపోవడం, అంటే మొక్కలు పెంచడం అనేది తగ్గిపోతుంది. పెద్ద పెద్ద డాబాలు కట్టుకుంటున్నాము. అక్కడ కూడా ఏం చేస్తున్నామంటే నీడనిచ్చే మొక్కలు కాకుండా, మనం పెద్ద పెద్ద మొక్కలు కాకుండా ఏదో క్రోటన్స్, చిన్న చిన్న మొక్కలు అందంగా ఉండడానికి అటువంటి మొక్కలు మాత్రమే పెంచుతున్నాం. దానివల్ల వాతావరణంలో ఏంటి, కార్బన్ డైఆక్సైడ్ పెరిగిపోతుంది, ఆక్సిజన్ శాతం అనేది తగ్గిపోతుంది. ఎప్పుడైతే ఎక్కడైతే పచ్చని పచ్చని మొక్కలు చెట్లు ఉంటాయో అక్కడ వాతావరణం చల్లగా ఉంటుంది, ఆక్సిజన్ అనేది మీకు సమృద్ధిగా లభిస్తుంది. మనం చెప్పుకుంటూ ఉంటాం కదా, సైన్స్ లో కూడా మీకు పాఠాలు చెప్తుంటారు, ఓజోన్ పొర దెబ్బతింటుంది, దానికి రంధ్రాలు పడ్డాయి, దానివల్ల ఆ సూర్యకిరణాలు అనేవి డైరెక్ట్ గా వచ్చి మన శరీరం మీద పడి మనకు అనేక రకాలైన స్కిన్ డిసీజెస్ కూడా రావడానికి కారణం. అదేవిధంగా అకాల వర్షాలు, పడితే వర్షాలు పడడం, లేకపోతే లేకపోవడం, వీటన్నిటికీ కారణం కూడా ముఖ్యంగా మనం మొక్కలు పెంచకపోవడం, ఉన్న మొక్కలను కూడా నరికివేయడం. కాబట్టి ఇంత మంచి ఆ కార్యక్రమం మనకి మొక్కలు ఉద్దేశించి మా పాఠశాలకు వచ్చి మొక్కలు అందించడానికి వచ్చిన వంశీ గారిని, వాళ్ళ బృందాన్ని అన్నిటి కూడా మా పాఠశాల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you sir. ఇప్పుడు సార్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
గట్టిగా చప్పట్లు కొడదాం టీచర్స్ అందరికీ. టీచర్స్ డే సందర్భంగా ఈ కార్యక్రమం పెట్టారు. అందులో మీతో మాట్లాడే అవకాశం నాకు దొరికింది. పిల్లలందరూ ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి. మీ జీవితంలో ప్రధానమైన పాత్ర టీచర్స్, అవునా కదా? కనుక మీ జీవితంలో ఎప్పుడు నలుగురిని ఎక్కిరించకూడదు, విమర్శించకూడదు, కామెంట్లు చేయకూడదు, పేర్లు పెట్టకూడదు, తిట్టకూడదు. ఎవరా నలుగురు చెప్తారా? చెప్పండి నాతో పాటు. తల్లి, తండ్రి, గురువు, దైవం. ఈ నలుగురిని ఎప్పుడు ఎవరు కూడా విమర్శించకూడదు, కామెంట్లు చేయకూడదు, వాళ్ళ మీద మాటలు మాట్లాడకూడదు. చాలా మంది టీచర్లకు ఎక్కిరింపు చేస్తున్నారు, తప్పది. అది ఎంతో దోషమో తెలుసా మీకు? మా చిన్నప్పుడు ఆ టీచర్లు చెప్పిన దానివల్లే మేము ఈరోజు ఇంత ఉన్నాం. ఈరోజు ఇంత అభివృద్ధి చెందామంటే కేవలం మా టీచర్లే. నిజంగా టీచర్లు కరిగిపోతూ ఉండేవాళ్ళు. చాలా కష్టం టీచర్ల జీవితం. ఎందుకంటే మా ఇంట్లోనే ముగ్గురు టీచర్లు ఉన్నారు, వాళ్ళందరూ చూస్తుంటారు. టీచర్ల జీవితం అంతా మీకే శ్రమ పెడతారు. వాళ్ళ ఇంట్లో పిల్లలకు కూడా అంత కష్టపడరు, మీకోసం కష్టపడుతుంటారు, అవునా కదా? మరి మీ టీచర్లకి ఏం చేయాలి మనం చెప్పండి? Thank you teacher, thank you teacher, thank you teacher.
అర్థమైందా? గురు పూజ వచ్చినాడు టీచర్కి ఇవ్వాల్సిన బహుమానం ఏంటి అంటే thank you, నేను మీకు thanks చెప్తున్నా, ఇంత మంచి జీవితం ఇచ్చారు నాకు. ఎక్కువ మీరు తల్లిదండ్రుల దగ్గర ఎక్కువ ఉంటారా, టీచర్ల దగ్గర ఎక్కువ ఉంటారా? టీచర్స్ దగ్గర ఎక్కువ ఉంటాం. మన జీవితం ఎక్కువ టీచర్స్ దగ్గర గడుస్తుంది. అందుకని టీచర్స్ డే సందర్భంగా టీచర్స్కి అందరికీ మరొకసారి గట్టిగా మనం చప్పట్లు కొడదాం. ఇంతకీ ఏ కాలం, ఎండాకాలమా వానాకాలమా? ఎండాకాలం కదా. మరి ఇంత వేడి ఉందేంటి? ఎండాకాలమా? ఈ వేడి కారణం ఏంటి? ప్రకృతి. అంటే ప్రకృతిలో ఇందాక మేడం చెప్పారు కదా, మొక్కలన్నీ నరికేస్తున్నారు, అకాల వర్షాలు. నిజంగానే ఇప్పుడు చూడండి, మీ మొక్కలు ఉన్నాయా? ఎవరో ఎప్పుడో నాటితేనే కదా ఉన్నాయి. వాళ్ళు ఈ స్కూల్కి వచ్చారనుకో, అప్పుడు నేను నాటిన మొక్క అని చెప్పుకుంటారు, చెప్పుకోరా? అలా మీరు కూడా చెప్పుకోవడం కోసం మీకోసం మొక్కలు ఇస్తున్నాము. ఈ మొక్కలు తీసుకెళ్ళి మీరు దాన్ని ఇంట్లో పెట్టి ఎక్కడ ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ నాటి రోజు దాన్ని నీరు పోసి ఇంత అయిందాక దాన్ని కాపాడాలి. అది మీ బాధ్యత. చేస్తారా? అలా చేస్తానమ్మా చేతులు ఎత్తండి. ఓ గుడ్, చెప్పలు కూడా మంచి పిల్లలు మీ పిల్లలు. Thank you, గట్టిగా చప్పట్లు కొట్టండి ఈరోజు. ఓకే, నేను అందరికీ మొక్కలు ఉన్నాయి ఇస్తారు. నేను ఎవరికి ఇస్తాను? వీతిక ఎక్కడున్నారా పాప? వీతిక రామ్మా. ఎవరు ఏంటి? ఒక ఫ్రెండ్ అన్నమాట. దీంతో మాట్లాడచ్చు, కమ్యూనికేట్ అవ్వచ్చు, దాన్ని ప్రేమించవచ్చు. ఓకే, ఈ రోజు నుంచి మీరు ఈ మొక్కల్ని జాగ్రత్తగా పెంచాలి. ఈ మొక్కలన్నింటినీ మనకి ఇదిగో నవీన్ గారు, ఇతను చెప్పలు కొట్టండి నవీన్ గారికి బృందావన్ హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా అందిస్తున్నారు. వారికి చప్పట్లు కొట్టడం. తీసుకో.
పిల్లలందరికీ కూడా మొక్కలపైన అవగాహన కల్పించి వాటి ఇంపార్టెంట్ చెప్పేసి పిల్లల్లో ఈరోజు కొంతమంది పిల్లలకు మొక్కలు ఇవ్వటం అనేది జరుగుతుంది వంశీ గారి ద్వారా. ఈరోజు వాళ్ళు టీచర్స్ డే జరుపుకోవడంతో కొంతమందికి మాత్రమే మొక్కలు ఇవ్వటం అన్నది జరిగింది. చూడండి, ఎంతో హ్యాపీగా పిల్లలు ఆ మొక్కలను తీసుకొని వెళ్తున్నారు. ప్రతి మొక్క కూడా ఒక చెట్టుగా తయారు అయ్యేసి, ఒక మహావృక్షంగా తయారయ్యేసి ఈ నేచర్కు ఉపయోగపడాలి. భావితరాలు ఆనందంగా అద్భుతంగా జీవించడానికి ఈ వృక్ష సామ్రాజ్యం వారికి తోడుగా ఉండాలి అనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం ఫ్రెండ్స్, ఈ బృందావన్ హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా. Thank you friends.